నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పొన్నూరు నియోజకవర్గ తురకపాలెం ఉర్దూ పాఠశాలను మూసివేస్తామని గుంటూరు జిల్లా విద్యాశాఖ అధికారిని సివి రేణుక తెలిపారు. పెద్దకాకాని మండలం గ్రామ పరిధిలోని తురకపాలెం ఉర్దూ పాఠశాలలో ఇద్దరు విద్యార్థులు ఉన్నారని, వారిలో ఒక విద్యార్థి కూడా స్కూలుకి రాకపోవడంతో రెగ్యులర్ టీచర్ అయిన దిల్సా ఉపాధ్యాయులను మరో చోటికి పంపిస్తామని, ఇక్కడ ఉన్న ఉర్దూ స్కూల్ను మూసివేస్తామని స్పష్టం చేశారు. విద్యార్థులు లేని చోట స్కూల్ నడపడం సరికాదని పేర్కొన్నారు.
చెప్పండి.
మేడం, పెద్ద పెద్ద కాకాని మండలం వెనిగళ్ళ ఉర్దూ స్కూల్లో ఒక్క స్టూడెంట్ కూడా లేడు మేడం. మరి దాని మీద మీరేం చర్యలు తీసుకుంటారు అనేది దానికోసం ఫోన్ చేశాను.
వెనిగండ్ల ఉర్దూ స్కూల్ అండి.
అవునండి.
ఓకే, నేను ఇప్పుడే అర్జెంటుగా మా ఎంఈఓనే పంపిస్తాను అక్కడికి.
ఒక్క పిల్ల, నేను ఉదయం పూట వెళ్ళాను, ఒక్క స్టూడెంట్ మొత్తం ఉంది, ఇద్దరు స్టూడెంట్లు, ఇద్దరిలో ఎవరు కూడా ఒకళ్ళు
ఇద్దరు ఉన్నారు. ఒక మెంటల్ ఆమె ఉన్నట్టుంది అక్కడ, ఒక ఆమె.
ఆమె రాలేదు మేడం, ఇవాళ వాళ్ళు రాలేదు, వేరే ఆమెని వేసారు వేసారంట ఇవాళ. అయితే ఒక ఒక స్టూడెంట్ కూడా లేరు.
పిల్లలే లేరు. క్లోజ్ చేసి
ఒక్క స్టూ
అవసరమైతే ట్రాన్స్ఫర్ అలవెన్స్ పెట్టేస్తాము. ఉన్న టీచర్ని తీసుకెళ్ళి నీడీ స్కూల్కి వేసేస్తాం.
ఒక్క ఒక్క విద్యార్థి కూడా లేడు. దాని మీద మీరేం యాక్షన్ తీసుకుంటారో మరి మీరు అందుకే.
అంటే నాకు ఇప్పుడే కదా మీరు చెప్పారు ఏం యాక్షన్ తీసుకుంటే రిపోర్ట్ అప్డేట్ చేస్తాను ఎంఈఓతో. అక్కడ పిల్లలు లేదంటే స్కూల్ మూసేస్తాను.
చూ నేను అటె అటెండెన్స్ కూడా చూశాను.
స్కూల్ చూసి ఆ టీచర్ని నీడీ స్కూల్కి అడ్జస్ట్ చేస్తాము. ఆ ఒక్క స్టూడెంట్ కూడా ఏదైనా కావాలంటే ట్రాన్స్పోర్టేషన్ అలవెన్స్ కూడా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ కూడా మనకు ఆ ప్రొవిజన్ ఉంటుంది.
ఈరోజు కాదు మేము నాలుగు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి ఒక్కళ్ళు కూడా లేరు.
అదే
నాలుగు రోజుల నుంచి ఒక్కళ్ళు కూడా లేరు.
ఉన్నదే అసలు ఇద్దరు పిల్లలు లేండి. ఇంకా ఆ పిల్లలకి స్కూలు మనం మూసేస్తాంలేండి. అక్కడ అసలు స్కూల్ నడపడం అన్వయబుల్ అండి. ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పెట్టేసి మనం దానికి చేసేస్తాం. మాట్లాడతాను నేను ఒకసారి మా ఎంఈఓ కూడా పంపిస్తానులేండి ఒకసారి అర్జెంట్.
సరే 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 madam.
Okay.
Okay madam, okay madam.
M P P S Urdu తురకపాలెంకి నేను ఇప్పుడు మామూలుగా ఎనిమిదేళ్ళు అయితే సర్వీస్ మీద నాకు ట్రాన్స్ఫర్ చేశారు. నేను హై స్కూల్ వెళ్ళిపోయాను, హై స్కూల్ వేశారు. ఇక్కడ గుల్షా టీచర్ గారు ఉన్నారు. ఈరోజు పిల్లలు రా నాలుగు రోజుల నుంచి రావట్లేదట. ఆమె సెలవు పెట్టి వెళ్ళారు ఎనిమిది రోజులు. అదే సార్.